తైవాన్ జలసంధిలో సైనిక కార్యకలాపాల ద్వారా శాంతి, స్థిరత్వాన్ని చైనా దెబ్బతీస్తోందని తైవాన్ విదేశాంగ శాఖ పేర్కొంది. నౌకల్ని మోహరించి అంతర్జాతీయ వాణిజ్యానికి అంతరాయం కలిగిస్తోందని ఆరోపించింది. వెంటనే సైనిక కార్యకలాపాల్ని నిలిపివేయాలని డిమాండ్ చేసింది. అటు తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చైనా స్పష్టం చేసింది.
తైవాన్ ద్వీపం చుట్టూ చైనా దూకుడు పెరిగింది. 3 దశాబ్దాల్లో ఎన్నడూ లేని స్థాయిలో డ్రాగన్ తన బలగాలను తైవాన్ చుట్టుపక్కల మోహరించింది. కోస్ట్ గార్డుకు చెందిన నౌకలతో పాటు నేవీకి చెందిన యుద్ధ నౌకలను మోహరించింది. ఫలితంగా ఆ ప్రాంతంలో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తమ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని చైనా పేర్కొంది. వేర్పాటువాద కార్యకలాపాలను ఏమాత్రం సహించమని తెలిపింది. తైవాన్ బాహ్య శక్తులతో కుమ్మక్కయ్యే ప్రమాదం ఉండటంతో తమ ప్రభుత్వం అప్రమత్తంగా ఉందని చైనాలోని తైవాన్ అఫైర్స్ ఆఫీస్ విభాగ ప్రతినిధి అన్నారు. తమ దృష్టిలోకి రాకుండా తైవాన్లో ఏదీ జరగనీయమని చెప్పారు. తమ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడటానికి, తైవాన్ జలసంధిలో సుస్థిరత నెలకొల్పడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. మరోవైపు ఆగ్నేయ ప్రాంతంలో సోమవారం నుంచి బుధవారం వరకు గగనతలంపై చైనా ఆంక్షలు విధించింది. సైనిక విన్యాసాలు నిర్వహించేందుకే ఆంక్షలు విధించినట్లు తైవాన్ అనుమానిస్తోంది. తమ ద్వీపం చుట్టూ చైనాకు చెందిన 53 మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లతో పాటు 11 యుద్ధ నౌకలను గుర్తించినట్లు తైవాన్ రక్షణ శాఖ పేర్కొంది. జపాన్ దక్షిణ ద్వీపం నుంచి దక్షిణ చైనా సముద్రం వరకు చైనా తన యుద్ధ నౌకలను మోహరించిందని తెలిపింది. తైవాన్ జలసంధిలో సైనిక కార్యకలాపాల ద్వారా శాంతి, స్థిరత్వాన్ని చైనా దెబ్బతీస్తోందని తైవాన్ విదేశాంగ శాఖ పేర్కొంది. నౌకలను మోహరించి అంతర్జాతీయ వాణిజ్యానికి అంతరాయం కలిగిస్తోందని ఆరోపించింది. వెంటనే సైనిక కార్యకలాపాలను నిలిపివేయాలని డిమాండ్ చేసింది. ఇటీవల తైవాన్ అధ్యక్షుడు అమెరికాకు చెందిన హవాయి, గువాంలో పర్యటించారు. ఈ చర్యలు బీజింగ్కు తీవ్ర ఆగ్రహం కలిగించాయి. ఈ క్రమంలోనే తైవాన్ చుట్టుపక్కల భారీగా సైనిక మోహరింపులు చేపట్టిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమెరికాలో కొత్తగా బాధ్యతలు స్వీకరించనున్న కార్యవర్గానికి ఓ రాజకీయ సందేశం పంపడం కోసం చైనా ఇలా చేస్తోందని తైవాన్కు చెందిన ఓ సీనియర్ అధికారి అభిప్రాయపడ్డారు.